Hello dear friends, మనకి విశ్వశక్తితో ఆత్మీయ కనెక్షన్ కావాలంటే అనంత విశ్వ మేధస్సుతో ఆత్మీయ కనెక్షన్ ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి? కనెక్షన్ ఉంటే జరిగే పరిణామాలు ఏంటి? ఆత్మీయ కనెక్షన్ లేకపోతే జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి? ఆత్మీయ కనెక్షన్ ఉన్నప్పుడు పనులు త్వరగా పరిష్కారం అయిపోతాయి. ఏ సమస్య అయినా సరే చాలా ఈజీగా పరిష్కారం అయిపోతుంది. సో మరి అలాంటప్పుడు ఆత్మీయ కనెక్షన్ ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి? ఆ విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, మనం హైదరాబాద్ లో డిసెంబర్ పద్నాలుగో తారీఖున ఆదివారం మోస్ట్ అడ్వాన్స్డ్ కోటీశ్వర్ల క్లాస్, బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అంటే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టే ముందు ఆ రెండు వేల ఇరవై ఆరు నుంచి మన జీవితం ఎలా ఉండాలి, ఉన్న అప్పులన్నీ తీరిపోవాలి, ఒక బిజినెస్ పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ ని ఆకర్షించాలి, మన దగ్గర డబ్బులు లేవు అయినా సరే ఎట్లా మిరాకిల్స్ జరుగుతాయి, అనంత విశ్వ మేధస్సు ఈ ప్రపంచాన్ని, ఈ డబ్బుని, సంపదని మన కోసం ఎలా చైతన్యపరుస్తుంది, అద్భుతాలను ఎలా చేస్తుంది, మనం ఎలా అడగాలి. అడగకుండా అమ్మ అన్నం పెట్టదంటారు. మనం అడగకుండా రేపటి భవిష్యత్తు దానికదే మారదు. అదృష్టాలంటూ లేవు. పరీక్ష రాయకుండా పాస్ అవ్వాలనుకోవటం ఎంత అవివేకమో, కోరుకోకుండా అలా విశ్వంలోకి ఆత్మీయంగా మన ఆలోచనను పంపించకుండా అద్భుతాలు జరుగుతాయని అనుకోవటం అవివేకం. ఎగ్జామ్ రాయకుండా ఆ పరీక్ష పేపర్ దిద్దరు కదా, రాస్తేనే దిద్దుతారు. అన్ని క్వశ్చన్స్ కి కరెక్ట్ గా ఆన్సర్ చేస్తేనే ర్యాంక్ వస్తుంది. అట్లాగే మన జీవితం అనే ర్యాంకు అంత బ్యూటిఫుల్ గా డబ్బు సంపదలతో ఉండాలంటే మనమే డిజైన్ చేయాలి. మన సబ్ కాన్షియస్ మనసులో ఆ డిజైన్, ఆ బ్లూ ప్రింట్ ని ఆత్మీయంగా విశ్వశక్తిలోకి పంపించే బాధ్యత మనదే. అలా ఎలా పంపించాలి? అడ్డు తగులుతున్న ఆ చెడు శక్తుల్ని ఎలా వదిలించుకోవాలి? జీవితాన్ని విశ్వశక్తితో కనెక్ట్ అవ్వనికుండా అడ్డు తగులుతున్న చెడు అనే రాక్షసులు మనల్ని పట్టి పీడిస్తా ఉంటాయి. అనుకోని సంఘటనలు ఎక్కడో ఒక చోట మనకి అటాక్ అవుతా ఉంటాయి. అవి ఇంట్లో చేరు చేరి ఉంటాయి. ఆ డెవలప్మెంట్ అవ్వకుండా ఇంటిని, ఆ కోరుకున్న బిజినెస్ చేయనీయకుండా అందులో లాస్ రప్పించటాలు, రిలేషన్స్ లో ప్రాబ్లమ్స్ సృష్టించటాలు, నెగిటివ్ వైపు పాతాళం వైపు వెళ్ళిపోయేలాగా ఆ చెడు శక్తులన్నీ ఆ కుటుంబాన్ని లాక్కెళ్తూ ఉంటాయి. అనంత విశ్వశక్తిలోకి రేపటి భవిష్యత్తు గురించి సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నట్టు అంత అద్భుతంగా డబ్బు సంపదను ఆకర్షించి ఒక సెలబ్రిటీగా ఎదగటానికి అవకాశాలు అన్నింటినీ మనకు అనుకూలంగా ఇచ్చేలాగా అంత ఆత్మీయంగా విశ్వంతో ఎలా మాట్లాడాలి, ఆ మిరాకిల్స్ ని ఎట్లా ఈజీగా మనం దక్కించుకోవాలి, యంగగా ఆరోగ్యంగా ఎప్పుడు చూసినా కళకళలాడుతూ ఉంటున్నాము అంటే ఆకర్షణీయంగా నెగిటివ్స్ లేవని అర్థం.
డేలా పడిపోయి డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి ఉంటున్నామా అంటే నెగటివ్ శక్తులు ఇంటి నిండా ఒంటి నిండా ఉన్నట్లే. సో వాటన్నిటి నుంచి విముక్తి పొందడానికి ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి రెమెడీస్ ఇచ్చి హీలింగ్ ప్రేయర్ చేయడం కూడా జరుగుద్ది. మీకున్న కోరిక ఎలా నెరవేరాలో అందరి ముందు కాకుండా పర్సనల్ గా కూడా మాట్లాడి లిమిటెడ్ సీట్స్ తీసుకుని మనం అడ్వాన్స్డ్ బిజినెస్ అంటే కొద్ది మందితోనే వాళ్ళందరికీ న్యాయం జరిగేలాగా పర్సనల్ గా వాళ్ళు అనుకున్న బిజినెస్ ఎట్లా చేసుకోవాలి, వాళ్ళకున్న పర్సనల్ ఇష్యూస్ ఏంటి, రిలేషన్స్ లోను, లవ్ ప్రాబ్లమ్స్, లేకపోతే ఆస్తుల విషయంలో, డబ్బుల విషయంలో, కోరిక విషయంలో నెరవేరట్లేదు, అడ్డు తగులుతున్నటానికి కారణాలు ఏంటి, అవన్నీ కూడా వాళ్ళకి నెగటివ్స్ పోవటానికి రెమెడీస్ ఇచ్చి హీలింగ్ ప్రేయర్ చేయడం జరుగుతుంది. ఇట్లా కొత్త సంవత్సరంలోకి మనం బ్యూటిఫుల్ గా ఎదగటానికి, సంపూర్ణ ఆరోగ్యంతో చెడు లక్షణాలు, చెడు శక్తులని మన నుంచి వెళ్ళిపోవటానికి అంత గొప్పగా ఆత్మీయంగా విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, అనేక అంశాలన్నీ కూడా మీకు కావలసిన విధంగా మీకు పర్సనల్ గా ఆ క్లాస్ లో చెప్పడం జరుగుద్ది. మీ జీవితం మారటానికి, మీరు అన్ని కూడా సులభంగా పొందటానికి, అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ పొందటానికి ఆ క్లాసు అంత అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు డిసెంబర్ పద్నాలుగు తారీఖు సండే హైదరాబాద్ లో జరిగే సండే క్లాస్ కి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఆ క్లాస్ కి ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి, బుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం విజయవాడలో ఇరవై ఒకటో తారీఖున బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అప్పుల నుంచి బయటపడి జాబ్ కావాలంటే రావట్లేదు, బిజినెస్ చేస్తుంటే లాస్ వస్తుంది, లైఫ్ పార్ట్నర్ కోరుకుంటే కుదరట్లేదు, కోరుకోవటమే రావట్లేదు, ఎప్పుడు చూసినా డిప్రెషన్ ఏదో ఆవరించి కుటుంబం అంతా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి చాలా బాధల్లో ఉంటూ ఉంటారు, సమస్యలు ఎక్కువైపోతా ఉంటాయి. సో వాటన్నిటి నుంచి ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి ఆ క్లాస్ లో అంత ఎక్స్ప్లెయిన్ చేసి జీవితం మారేలాగా అనంత విశ్వ మేధస్సుతో ఎలా కనెక్ట్ అవ్వాలి, మన ఇంట్లో ఉన్న నెగటివ్స్ మన ఇంట్లో ఉన్న నెగటివ్స్ అన్ని క్లియర్ అయిపోయి కొత్త జీవితంలోకి అడుగు పెడుతూ కొత్త సంవత్సరంలో సంతోషంగా జీవించడానికి, దేనికి లోటు లేకుండా ఆరోగ్యకరంగా ఏంజల్స్ రక్షణలో కుటుంబం అంతా బాగుండటానికి, మీకు కావాల్సిన జాబును పొందటానికి ఒక్కొక్కరితో కూడా విడిగా మాట్లాడి ఈ యొక్క విజయవాడ ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ లో జరిగే ఆదివారం జరిగే క్లాస్ కి అంత గొప్పగా మీకు అన్ని నేర్పించి పంపించడం జరుగుతుంది. సో అలా కాకుండా మనం చాలా లాంగ్ లో ఉన్న వాళ్ళకి కూడా త్రూ ఆన్లైన్ ద్వారా వీడియో కాల్ ద్వారా మనం క్లాసెస్ చెప్తూ ఉంటాం. పర్సనల్ గా one to one family family కూడా మనం నేర్పించడం జరుగుతుంది. డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి ఫేస్ టు ఫేస్ కూర్చొని కూడా మీకు మాత్రమే విడిగా పర్సనల్ గా బిజినెస్ క్లాస్, మ్యారేజ్ కోసం, అప్పుల నుంచి బయటపడటం కోసం, మీకు ఏ ప్రాబ్లం ఉందో అది తీరటం కోసం, ఏ సమస్య అయినా సరే, ఇది చాలా కష్టం ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా కుదరదు, అంత డేంజరస్ ఇది అన్నా సరే ప్రతి దానికి ఇందులో చక్కగా పరిష్కారాలు ఉంటాయి. మీరు డిప్రెషన్కి వెళ్లకుండా, సూసైడ్ చేసుకోవటానికి ట్రై చేయకుండా పరిష్కారం ఉంది. ఒక తాళం కప్ప తయారు చేసిన తర్వాత దానికి కీ తయారు చేయకుండా ఉండదు. అట్లాగే సమస్య ఉంటే ఖచ్చితంగా పరిష్కారం ఉంటేనే సమస్య వస్తుంది. పరిష్కారం అన్ని తిరిగేసాం, అన్ని చోట్లకి అయిపోయిందండి అంటుంటారు, కానీ కాదు, పరిష్కారం లేని సమస్య అంటూ రాదు. డియర్ ఫ్రెండ్స్, ఆ డిప్రెషన్ నుంచి బయటకు రావాలి. మనమే ఆ ఆ చెడు శక్తులు పట్టి పీడిస్తున్న వాటిని వదిలించుకుని బయటకు రావాలి, కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలి. అలాంటి విషయాలన్నీ కూడా మీకు నేర్పించడం జరుగుద్ది.
ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, అనంత విశ్వశక్తితో ఆత్మీయంగా కనెక్షన్ ఉందా లేదా ఎలా తెలుస్తుంది? ఆ ఆత్మీయ కనెక్షన్ ఉంటే ఏం జరుగుతుంది? అన్ని సమస్యలు చాలా ఫాస్ట్ గా పరిష్కారం అయిపోతాయి. మీ మాట్లాడే మాటలు చాలా ఇష్టంగా ప్రతి ఒక్కరితో మాట్లాడతారు. లేకపోతే ఒకలాంటి భావంతో, అంటే మాట్లాడాలా వద్దా అని సందేహిస్తూ ఏదో కుదిరినప్పుడు మాట్లాడతారు. అలా కాకుండా దేని మీద ఫోకస్ చేయలేరు. ఆత్మీయ కనెక్షన్ లేనప్పుడు అనీజీగా అనిపిస్తా ఉంటది, డిప్రెషన్ గా ఉంటా ఉంటారు, ఇంట్రెస్ట్ అనేది ఉండదు, అసలు ఈ జీవితం మీద జీవించాలనే కాంక్ష అనేది పోతూ ఉంటుంది, దేని మీద ధ్యాస ఉండదు, సరిగ్గా మెడిటేషన్ చేయలేరు, ప్రాణం పెట్టి విజువలైజేషన్ చేయలేరు, thank you చెప్పరు, లోన్లీగా ఉంటూ ఉంటారు. అంటే నెగటివ్ శక్తులు ఉన్నాయని అర్థం. అవి పోవటానికి మనం ఏం చెప్పాము? కళ్ళుతో దిష్టి తీసుకుని పడేసి శనివారం బుధవారం ఆ ఇంటిని అంతా శుద్ధి చేసి సాంబ్రాణి వేసుకుని కనీసం పాజిటివ్ మాటలు, నేను చాలా బాగున్నాను, అనంత విశ్వశక్తి ఏంజల్స్ ని నా ఇంటి చుట్టూ నా చుట్టూ రక్షణగా ఉంచారు, నితికా ఏంజల్ ద్వారా నాకున్న సమస్యను తీసేసి ఫైనాన్షియల్ ట్రబుల్స్ అన్ని క్లియర్ అయిపోయాయి, లోన్స్ అన్ని క్లియర్ అయిపోయాయి, అన్ఎక్స్పెక్టెడ్ గా నాకు నితికా ఏంజల్ మిరాకిల్ చేసింది, ఈ అప్పు నుంచి నన్ను బయటపడేసింది. కనీసం సింపుల్ గా మాట్లాడాలి, ఎక్కువ సమయం పాజిటివ్ ఉపయోగించాలి. సపోజ్ మీరు మార్నింగ్ లేచిన కాంచి రాత్రి పడుకునే పదింటి వరకు తొమ్మిదింటి వరకు ఒక పది గంటలు పన్నెండు గంటలు అయింది అనుకుందాం, ఈ లేకపోతే ఒక పదిహేను గంటలు. ఈ పదిహేను గంటల్లో ఒక గంట నెగిటివ్ వచ్చింది అనుకోండి డే మొత్తంలో, ఏమీ కాదు, పద్నాలుగు గంటలు మీరు పాజిటివ్ గా పంపించారుగా. ఈ తక్కడిన తూకం ఒక గంట నెగిటివ్ వచ్చింది రోజు మొత్తంలో అనేక సార్లు, టోటల్ గా కూడితే ఆ సమయం వన్ అవర్ అయింది. మరి పద్నాలుగు గంటలు పాజిటివ్ గా పంపించారు కదా, ఈ పద్నాలుగు గంటలకే ప్రాధాన్యత వెళుతుంది. కనీసం చూడండి చూడండి పద్నాలుగు గంటలు ఉందా అనుకుందాం, ఏడు గంటలు నెగిటివ్ వచ్చి ఏడు గంటలు పాజిటివ్ ఆలోచన పంపించారనుకోండి, ఏమీ కాదు, సమానంగా ఉంటుంది. యాభై ఒక్క శాతం పాజిటివ్ పంపించాలి, దానికే ప్రాధాన్యత ఉంటుంది. అనుకోకుండా వచ్చే నెగిటివ్ ఆలోచనలకి భయపడొద్దు. గొప్ప గొప్ప జ్ఞానులకి గురువులు కూడా వస్తాయి. అంటే ఖాళీగా మైండ్ని వదిలిపెట్టేసినప్పుడు ఒక గూడ్స్ లేక చరాచరా పరిగెడుతూ ఉంటుంది ఆలోచనలు, డెబ్బై ఒక్క వేల ఆలోచనలు వస్తాయి. కాబట్టి వాటికి ఆ డెబ్బై ఒక్క వేల ఆలోచనలో యాభై వేల ఆలోచన పాజిటివ్ వచ్చి ఇరవై ఒక్క వేల నెగిటివ్ వచ్చినా ఏ మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. నెగిటివ్ ఒక్కొక్కసారి యూనివర్స్ ఎందుకు పంపించిందంటే ఈ జీవితం మీద ఒక క్లారిటీ రావటం కోసం. నెగిటివే లేకపోతే అంతా పాజిటివ్ అంటే ఆ మజా ఉండదు. సో నెగిటివ్ రప్పించి ఒకటి క్లియర్ చేస్తుంది అనమాట. విశ్వశక్తి ఏం చేస్తుంది, ఒక వ్యక్తికి ఒక చిన్న అనారోగ్యాన్ని రప్పించి లోపల ఉన్న ఆ బాడీలో ఉన్న మొత్తం అనారోగ్యాన్ని తీసేసి పాజిటివ్ అనే మెడిసిన్ ఇచ్చి క్లియర్ చేస్తుంది. సో అట్లా ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఆలోచనలు ఏంటంటే, ప్రేమతో ఆత్మీయంగా మాట్లాడటం నేర్చుకోవాలి, లేదా మనం కామ్గా ఉండొచ్చు. Thank you చెప్తూ ఉండాలి ప్రతి దానికి. మీకు ఏవై చిన్న సహాయం చేసినా కృతజ్ఞత అనేది నార్మల్గా కొంతమంది ఆవేశంతో ఏంటి అతనికి చెప్పేది ఆమెకి చెప్పేది thank you ఏం అవసరం లేదు. మనమే మన లోపల జీవితానికి ఆయుష్ను తగ్గించుకున్నట్టు అవుతుంది. అహంకారము అసలు ఉండకూడదు. యూనివర్స్ తో మమేకమయ్యే గొప్ప గొప్ప జ్ఞానులు చిరునవ్వు తప్ప ఎవరి మీద గొడవ పడరు, పోట్లాడరు. మన ఆలోచనను మార్చుకోవాలి. ఇక్కడ ప్రేమతో నింపుకొని ఆత్మీయంగా మాట్లాడుతున్నామా? మాటలలో ఒక ప్రేమతత్వం, మధురం అనే స్వీట్ ని యాడ్ చేయాలి. ఈ మధురమైన ప్రియమైన సంగీతం వినటానికి మనకి ఎంత సంతోషంగా ఉంటుంది. లేదు మీకు బాగా నచ్చితే ఒక వ్యక్తితో చాలా ప్రేమగా ప్రపంచాన్ని మర్చిపోయి మాట్లాడతారు కదా, అలా విశ్వంతో మాట్లాడాలి ఆత్మీయ కనెక్షన్ రావాలి అంటే. సో మనం ఏం చేస్తాం, ఎప్పుడో కుదిరినప్పుడు మెడిటేషన్ చేసి మిగతా సమయం అంతా అనవసరమైన సంభాషణలు చేస్తూ ఉంటారు చాలా మంది. తెలియక కావాలని చేయరు, వాళ్ళకి అది నష్టం జరుగుద్ది అనుకుంటే వాళ్ళు మారిపోతారు. అవునా, నేను ఇలా వేస్ట్ సంభాషణలు పంపిస్తూ నాకు నేనే ద్రోహం చేసుకుంటున్నాను, ఇవన్నీ మళ్ళీ నాకు తిరిగి వస్తాయా అన్న ఆలోచన ఎప్పుడైతే తెలిసిందో ఒక గురువు ద్వారా మళ్ళీ చేయరు వాళ్ళు. ఎందుకని వాళ్ళకి నష్టం జరుగుతుంది కదా. ఇక్కడ మీరు మనం ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక మహోన్నతమైన శక్తితో మాట్లాడుతున్నప్పుడు రోజు మొత్తంలో కుదిరిన ప్రతిసారి ఎవరు లేరు, మీరు ఒక్కరే ఉన్నారు, బాల్కనీలో కూర్చున్నారు, కాఫీ తాగుతున్నారు. అలా తాగేసిన తర్వాత లేదా తాగక ముందు ఆ టేబుల్ మీద కాఫీ పెట్టుకొని పైకి చూస్తూ ఇంత అందమైన ప్రకృతిలో ఇంత సంతోషంగా ఆ చల్ల గాలులు వీస్తూ మధురంగా నాకు ఆ ప్రకృతిని చూస్తూ ఉంటే ఎంత బాగుందో, నా కోసమే ఇంత అద్భుతమైనటువంటి ఈ యొక్క ప్రకృతిని, మనుషుల్ని, ప్రపంచాన్ని అన్నింటినీ సృష్టించావు, thank you. ఇంత చక్కటి కాఫీతో నిన్న నా మనసంతా ఎంజాయ్ చేసేలాగా నీ బ్లెస్సింగ్స్ ఇచ్చావు. సింపుల్ గా చెప్పొచ్చు. ఆ సింపుల్ గా అది హ్యాబిట్ గా మారిపోవాలి రోజు మొత్తంలో. మార్నింగ్ లేచగానే ఫస్ట్ ఫస్ట్ విశ్వానికి thank you చెప్పాలి. ఎందుకంటే నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో ఇంత చక్కగా నిద్ర లేపావు, thank you so much అంటూ ప్రేమతో కూడుకున్న మాటలు ఇష్టంగా రావాలి. కనెక్షన్ బాండింగ్ పెరగాలంటే ఎంత ప్రేమతో మాట్లాడతారో మధురంగా యాడ్ చేయాలి మాటలు. ఆ తర్వాత మీరు మనీ మెడిటేషన్ చేసుకోవాలి. డబ్బుని అన్ఎక్స్పెక్టెడ్ గా విశ్వశక్తి ఊహించని రీతిలో అందించినందుకు thank you universe, thank you money అంటూ నా రాత్రి నిద్రపోయే లోపు మీరు ఆహారం తీసుకుంటున్నా సరే మహారాజు విందు భోజనాన్ని, మహారాణి విందు భోజనాన్ని నాకు ఇచ్చావు. మీరు తినేది ఒకే ఐటమ్ అయినా సరే ఆ ఊహలు కనీసం ఆ మనసులో ఆ చిత్రాలు ఏర్పడాలి. Thank you, ఇంత గొప్పటి విందు భోజనం నాకు ఇచ్చావు, thank you so much. ఆ ఇష్టంతో కూడుకున్న మాటలు విశ్వం వెంటనే తదాస్తు అంటుంది. ఇక్కడ కనెక్షన్ ఏర్పడాలంటే మనసులో ఆ కనెక్షన్ ప్రేమతో ఉండాలి. శరీరంలోని ప్రతి కణం జ్వలిస్తూ ఉండాలి ప్రేమతో. ఆ పులకించిపోయేటటువంటి ప్రేమతో, కల్మషం లేని హృదయంతో మీరు మాట్లాడండి, తొందరగా కనెక్ట్ అవుతారు విశ్వంతో. ఆ కనెక్షన్ బాండింగ్ పెరగటానికి కారణం మనం ప్రేమను జోడించాలి, ఆత్మీయంగా మాట్లాడాలి, ఆటోమేటిక్ గా పనులు అయిపోతాయి. మీరు ప్రేమతో విశ్వంతో ఆత్మీయంగా మాట్లాడిన తర్వాత జాబ్కి వెళ్ళండి, అక్కడ ఆ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది, ఎవ్వరు మిమ్మల్ని వ్యతిరేకించరు, ట్రాఫిక్ అంతా క్లియర్ అయిపోతుంది. మీరు బయలుదేరేటప్పుడు హడావిడిగా తాళాలు వెతుకుంటూ, కారు తాళాలు, స్కూటర్ తాళాలు వెతుకుంటూ, ఇంట్లో వాళ్ళని తిడుతూ, ఆ అక్కడ వెళ్తే బాస్ ఏమంటాడు, అనవసరంగా ఈ రోజు ఇట్లా రకరకాలుగా టెన్షన్స్ అన్ని నెగిటివే మాట్లాడేస్తుంటారు చూడండి. వెళ్ళిన తర్వాత రోజు మొత్తం అంతా ఎదురు తిరుగుతూ ఉంటుంది, ఇంటికి వచ్చి తల పట్టుకుంటారు. సో అలా కాకుండా మీరు ఎంత పెద్ద ప్రాబ్లం అయినా నుండి ఆ వ్యక్తి ఎదురు చూస్తున్నా సరే ఫస్ట్ విశ్వానికి ప్రాధాన్యత ఇచ్చి ఒక రెండు నిమిషాలు కూర్చొని కామ్గా ఉత్తరముఖంగా, ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్తున్నాను, లేకపోతే మీరు వర్క్ మీద వెళ్తున్నారా, షాపింగ్కి వెళ్తున్నారా, పెళ్లికి వెళ్తున్నారా, ఊరు వెళ్తున్నారా, ఏ పని మీద వెళ్ళినా సరే అంత హడావిడిగా టెన్షన్ పడుతూ పొరపాటును వెళ్ళొద్దు. కూల్గా చిరునవ్వుతో రిలాక్స్ గా, కొంపలేమి అంటుకుపోవు. మీరు ఎంత టెన్షన్ పడుతూ హడావిడి పడితే అంత నెగిటివ్ సృష్టించుకుంటారు బయట ప్రపంచంలో. చాలా కామ్గా కూర్చోవాలి. కూర్చొని ఉత్తరముఖంగా కూర్చొని ఆ విశ్వంలోకి చూస్తూ, ఇప్పుడు నేను వెళ్తున్నటువంటి ఆ వర్క్ మీద, పని మీద, షాపింగ్, ఏదైనా ఆఫీసా అయినా సరే, నాకంటే ముందుగా ఏంజల్స్ ని, ప్రాపంచిక శక్తులను అక్కడికి పంపించి నాకు అనుకూలంగా ఆ పనులన్నీ పూర్తయ్యేలా చేసి మిరాకిల్ చేస్తావు, thank you universe. అట్లాగే ఇప్పుడు నాతో పాటు ప్రాపంచిక శక్తులను, ఏంజల్స్ ని రక్షణగా పంపించి సురక్షితంగా అక్కడికి చేరుకుని నా పనులన్నీ పూర్తి చేసుకుని మరింత సురక్షితంగా చాలా హ్యాపీగా నన్ను ఇంటికి చేర్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పేసి ఆ కారు తాళాలు తీసుకున్నప్పుడు ఆ కారుని ప్రేమతో తాకుతూ ముద్దు పెట్టుకోవాలి. ఇంత అద్భుతంగా నాకు రోజు పనిచేస్తున్నావు, I love you so much. స్కూటర్కైనా, ఫోన్కైనా, కారుకైనా, డ్రైవర్కైనా సరే ఈగో లేకుండా అలా చెప్పాలి. చెప్పినప్పుడు వాళ్ళు మన కోసం కారు కానీ బండి కానీ ఇంకా బాగా పనిచేస్తుంది, ట్రబుల్ ఇవ్వదు. సో డ్రైవరు మనం రెక్లెస్ గా మాట్లాడటం చేస్తుంటారు చాలా మంది, అలా మాట్లాడకూడదు. చాలా బాగా నా కోసం నువ్వు పని చేస్తున్నావు, thank you so much. అప్పుడప్పుడు ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తూ తను బాగుండాలని కోరుకోవాలి. అప్పుడు అతను మరింత విశ్వాసంతో మన పట్ల ప్రాణంగా మన కోసం పనిచేస్తూ ఉంటాడు. ఆ కార్ని క్లీన్ చేసి అంతా కూడా. ఇక్కడ మనకింత ప్యూన్ అయినా సరే ప్రేమగా మాట్లాడాలి. అహంకారంతో పని మనిషి మీద కూడా అరిసేయటం అట్లాంటిది ఏం చేయ, మనకు నచ్చకపోతే వేరే వాళ్ళు పెట్టుకోవాలి.
ఈ ఈ బెదిరించటాలు, అహంకారంతో మాట్లాడటాలు మనకి శత్రువులను తీసుకొస్తాయి. ఏది సహకరించకుండా అయిపోతాం. మనం సైలెంట్ గా ఉండాలి, ప్రేమతోనే మాట్లాడాలి ప్రతి ఒక్కరితో. మన వల్ల ఏ మొక్కకు కానీ ఏ మనిషికి కానీ ఎవరికి కూడా హాని జరగకూడదు. కృతజ్ఞతలు చెప్తూ, ఒకవేళ మీరు మీ అవసరానికి మీ మీ యొక్క తోటలో పండ్లు కోసుకోవటము, ఆకుకూర కట్ చేయటం చేస్తారు. మరి అది కూడా పాపమే కదండి అంటుంటారు. కాదు, ఇవన్నీ మన కోసమే సృష్టించబడ్డాయి. సముద్రంలో ఉన్న చేపల వేటకి ప్రపంచమంతా అనేక జాలర్లు వెళుతూ ఉంటారు. ఆ విశ్వానికి thank you చెప్పి వలేస్తారు, ఎక్కువ మంది పడతా ఉంటారు. సో అది మనిషి కోసమే సృష్టించబడింది. ఎందుకంటే లేకపోతే సముద్రంలో పెరిగిపోయి బయటకు కూడా వచ్చేసి మొత్తం అంతా కూడా ఎదిగిపోతుంది. ఒక్కొక్క చేప కొన్ని లక్షల గుడ్లు, కోట్ల గుడ్లు పెడుతుంది, పెద్ద చేప. అవన్నీ ఎవరి కోసం? మనిషి కోసమే సృష్టించబడ్డాయి. ఈ ప్రకృతిలోని ఈ యొక్క ఆకుకూరలు, పండ్లు అన్ని మనిషి కోసమే సృష్టించబడ్డాయి. అయితే thank you చెప్తూ, వాటర్ పోసేటప్పుడు కూడా thank you చెప్తూ, నా అవసరం కోసం, నా ఆకలి కోసం, మా కుటుంబం కోసం నేను ఇది కోసుకుంటున్నాను, thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసి కోసుకోవచ్చు. అప్పుడు అది ఎఫెక్ట్ అవ్వదు. అట్లాగే మీరు పంట పండించడానికి ఆ వరి నాట్లు వేసేటప్పుడు కూడా ప్రేమతో కృతజ్ఞతలు చెప్తూ ఆ పంటను ప్రేమించాలి, తాకుతూ కృతజ్ఞతలు చెప్పాలి. అట్లా మనకి క్లాస్కి వచ్చిన నాకు సిస్టర్ లాంటి వారు, బ్రదర్ అని పిలుస్తుంటారు, తన తన పొలంలో పంట చాలా బాగా పండిందని ఎంతో సంతోషపడ్డారు. ఈ రోజు ఉదయం కాల్ చేసి చెప్పారు, చాలా బాగా పండిందండి, నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి. తను ఎన్నికల్లో కూడా పోటీ చేస్తున్నారు. అట్లా ఆత్మీయంగా వాడు మాట్లాడుతున్నప్పుడు అన్ని మనకు అనుకూలంగా మారిపోతాయి. మంచిగా పంట పండుతుంది. అక్కడ ఏ తోట వేసినా, మీరు ఏ జాబ్కి వెళ్తున్నా ప్రతి దానికి thank you చెప్పినప్పుడు అక్కడ శత్రువులు ఉండరు, అంత అనుకూలంగా మారుతుంది. మనలో మాట తీరు వల్లే ప్రపంచం మనకు అనుకూలంగా మారిపోతుందని చాలా మందికి తెలియదు. ఘర్షణ ఏం చేస్తుంది? వ్యతిరేకతని మూటకట్టి తీసుకొస్తుంది. ఆత్మీయంగా ప్రేమగా మాట్లాడుతున్నప్పుడు ప్రపంచం మన కళ్ళ ముందు మోకరిల్లుతుంది. ఎందుకు? ఈ ఆత్మీయత విశ్వంలోకి వెళుతుంది. ఆ విశ్వశక్తి ప్రతి దాన్ని మనకు అనుకూలంగా మార్చేస్తుంది. అన్నిటినీ కూడా మీకు అనుకూలంగా సహకరించేలాగా చేసేస్తుంది. ఇది అనుభవిస్తున్నప్పుడు మీరు రోజువారీ జీవితంలో ఈ కృతజ్ఞత, ఈ ఆత్మీయంగా విశ్వంతో మాట్లాడతాం, నువ్వు నాకు తోడుగా ఉన్నావని ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే మీరు భయపడకుండా ఆ విశ్వంలోకి చూస్తూ ఒంటరిగా ప్రేమతో మాట్లాడుతూ, ఇది ఎందుకు వచ్చిందో నువ్వు తప్పకుండా తీసేస్తావు, నేను నమ్ముతున్నాను, విశ్వశక్తిని మించిన శక్తి మరొకటి లేదు, నేను తెలుసుకున్నాను, ఇంతకు ముందు నేను తెలియక చేసిన తప్పులకు క్షమాపణ చెప్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you dear universe. Me angels ని పంపించి, అది మనీ సమస్య అయితే నిధిక ఏంజల్ పంపించి దీని నుంచి నాకు విముక్తి కలిగించావు, thank you so much అంటూ ఆత్మీయంగా కృతజ్ఞతలు మాట్లా చెప్తూ ఈ సమస్య తీసేసినందుకు thank you అని చెప్పండి. సమస్య ఉంది, ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి టెన్షన్ పడతా ఉంటే, ఓహో అది పెరగాలని అన్ని సైడ్ నుంచి దాడి చేయడం జరుగుతుంది అందరి మాటలతో. సో దాన్ని మనం పెంచినట్టు అవుతుంది. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఒక ఆత్మీయ కనెక్షన్ మన జీవితాన్ని మార్చేస్తుంది.
గట్టి గట్టిగా అరవటాలు ఇంట్లో కానీ అందరితో కానీ అట్లాంటివి చేయకూడదు. చాలా ప్రేమతో మాట్లాడిన శత్రువు అయినా సరే బాగుండాలని కోరుకోవాలి. ఇక్కడ మనం మన రక్షణ కోసం ఏంజల్స్ ని కోరుకోవాలి, ఆత్మీయంగా మాట్లాడాలి. మనం ఎవరి మీద కక్ష పెట్టుకోకూడదు. అది మన మనకు వయసును తగ్గించేస్తుంది. కక్ష సాధింపు లోపల రగులుతా ఉన్న శరీరానికి హాని చేస్తుంది. ఇట్లా మీ కోరికలు అన్నీ నెరవేరాలని, మీ కుటుంబం ఎప్పుడు కూడా ప్రేమతో ఇతరులకు ఆదర్శంగా ఉండాలి, మీ జీవితం ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా ఉండాలని, అట్లా మీరు సంపదలతో, డబ్బుతో, ఆరోగ్యంతో ఎప్పుడు జీవించాలని ఒక విశ్వగురుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ యొక్క వీడియో మీ జీవితాల్లో వెలుగులు నింపాలని మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ప్రేమతో మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.